ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేదిో వదేత్త నిస్సర దేవాణి జను కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్ణ చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే మహ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని లేకపోతే ఏదో గాలి సోకిందని దిష్టి బాగా తగులుతుందని శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం అసలు అందులో ఎంతవరకు నిజం ఉంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి సిమ్టమ్స్ మోసాలు భ్రమలు అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి అసలు ఈ కాలంలో అలా చేసేవాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైన అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం మీరు వీడియో ఆఖరి వరకు చూడండి అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి మీకు అర్థం లగ్నము కన్యా రాశి అయితే ఇప్పుడు కన్యాలగ్నం వారికి చూసుకుంటే ప్రజెంట్ కన్యలో కేతు కూడా సంచరిస్తున్నాడు ఈ విషయాన్ని నేను మీకు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే కొంతమందికి ఈ కేతు రాశిలో సంచరిస్తున్నందుకు ఇంట్రెస్ట్ లేకపోవడం దేని మీద ఒక రకమైనటువంటి వైరాగ్య ధోరణి నాకేదో వద్దు ఏది వద్దు నాకు అసలు ఇలాగే ఉండిపోతాను అనేది ఒక రకమైన సిమ్టమ్స్ కూడా కేతు ఇస్తూ ఉంటాడు దాన్ని కొంతమంది ఏమనుకుంటారు ఇది గాలితో కిందో అంటే కొంతమంది ఇళ్లలో చిన్నపిల్లలు ఆమ్మన్న పోయినా గాల్చోకిందనుకుంటారు చిన్నపిల్లలు కొంచెం బలహీనంగా కనిపిస్తుందా గాలిచోకిందనుకుంటారు అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళలో విటమిన్స్ డెఫిషియన్సీ ఉంటుంది వాళ్ళకి లేదా వాళ్ళకి ఫుడ్ తినేటువంటి కాంబినేషన్ సెవెంత్ హౌస్ పాడైతే కూడా ఫుడ్ సరిగ్గా తినరు ఇట్లాంటివి కొన్ని కొన్ని ఉంటుంటాయి ఒక్కోసారి గోచారంలో ఉండే గ్రహాలు వచ్చినప్పుడు కూడా సిమ్టమ్స్ మారిపోతూ ఉంటాయి మనిషిలో అంటే ఇప్పుడు ప్రజెంట్ చూడండి కేతువు ఉన్నాడు కన్యా లగ్నంలో మీరు కనుక చూసుకుంటే ఒక సంవత్సరం నాలుగు నెలల నుంచి ఏదో తెలియని ఒక వ్యక్తి వైరాగ్య భావన వస్తుంది అదే మీకు జూన్ తర్వాత ఎప్పుడైతే కేతు మారిపోతాడో ఆటోమేటిక్గా అంత బాగుంటుంది మళ్ళీ అయితే ఈ కేతువు రావడం వల్ల వైరాగ్య ధోరణి వస్తుందా నిజంగానేమన్నా ఉన్నాయా అనేటువంటిది ఎప్పుడైనా ఎవరు ఏ లగ్నం వాళ్ళైనా ఫస్ట్ పరిశీలన చేసుకోవాలి ఒకటి ఇక రెండో విషయం ఏంటంటే మీకు కుజుడు కనుక పాడయ్యాడు మీ జన్మజాతకంలో లగ్నాధిపతి పాడైతేనేమో ఏ పని ప చేయకుండా అంటే బుద్ధుడు కనుక పాపగ్రహ సంబంధాల్లో వచ్చినప్పుడు మనం కొంతమంది వింటూ ఉంటాం ఏదో బంధు పెట్టేరం అని అండి అందుకే ఇలా అయిపోయాడు అబ్బాయి అంటూ ఉంటాం అదేంటంటే దాని అర్థం లగ్నాధిపతి పాడైపోతాడు లగ్నాధిపతి పాడైతే లగ్న దశమాధిపతి బుధుడు కదా అందుకని అలా అవుతుంది అలాంటప్పుడు బుధగ్రహం యొక్క స్ట్రెంత్ పెంచుకోవాలి చాలామంది తెలియకేం చేస్తారు బుధగ్రహం స్ట్రెంత్ పెంచుకోవాలంటే నేను పచ్చరత్నం పెట్టుకుంటానండి అంటారు అలా పెట్టుకోకూడదు గోవులకి గోంగూర తెలిపించడము లేదా విష్ణు సహస్త్రనామాలు రెగ్యులర్గా వింటూ ఉండడము అండ్ అంటే ఎక్కడికి కథలబుద్ధి కాదు వాళ్ళకి ఏదో తెలియకుండా ఇంట్లోనే ఉండిపోతుంటారు ఏదో ఫోన్ చూసుకుంటూ ఉండిపోతుంటారు లేకపోతే స్నానం చేయకుండా ఉండిపోతుంటారు ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఈ సిమ్టమ్స్ ఇట్లాంటివి ఏమైనా కనెక్ట్ అయినప్పుడు అలాంటప్పుడు ఇంట్లో విష్ణు సహస్త్రనామాలు కనుక ప్లే చేస్తూ ఉంటే ఖచ్చితంగా క్లియర్ అవుతుంది అలాగే కుజుడు కనుక పాడైతే ఇది ఏ రూపంలో వస్తుందంటే యాక్సిడెంట్స్ రూపంలో వస్తుందండి నిజం చెప్తున్నా ఎందుకంటే వెళ్తూ ఉంటారు ఏదో ఇలా కమ్యూనిట్ అనిపిస్తుంటుంది ఏదో నిద్రలాగా వస్తూ ఉంటుంది అనేది యాక్సిడెంట్ అవుతుంది ఎప్పుడైనా సరే లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ ఒక యాక్సిడెంట్ డిసైడ్ చేస్తుంది గుర్తుపెట్టుకోండి సడన్గా ఆ రోజు అనుకోకుండా యాక్సిడెంట్ అయిందండి అంటే ఇది యాక్సిడెంట్ మిస్ అయిందంటేనేమో మీకు ప్రమాదం రావాల్సింది పోయిందని అర్థం కానీ యాక్సిడెంట్ అయిందంటే సంథింగ్ మనకి ప్రకృతి ఏదో ఒక హెచ్చరిక ఇస్తుంది వెంటనే అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇంట్లో ఒక మంచి పూజ ఏదైనా చేసేసుకోండి ఇంట్లో మీకు మీరుగా జపం చేసుకోండి తప్పలేదు ఆంజనేయ స్వామిని మాకు అది డబ్బులు లేవండి ఇప్పుడు పురోహిందు పిలిపించిన ఇప్పుడు ఏమి చేయలేననుకునే వాళ్ళు సింపుల్ టెక్నిక్ ఒకటి చెప్తా రామభజన చేసుకోండి సరిపోతుంది దానికి ఏం ఖర్చు కొత్తగా ఇంట్లో ఉండేటువంటి నలుగురు పది మంది ఎంతమంది ఉంటారు వాళ్ళందరూ చక్కగా శ్రీరామ నామ రామే తీ రమే రామే మనోరమే అనుకోవచ్చు లేదా జయ జయ రామ్ జయ జయ రామ్ రఘు జయ జయ రామ్ అనుకోని కూడా మనం అలా చేసినా సరే మీకు ఈ సిమ్టమ్స్ తగ్గుతాయి అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనము కొన్ని కొన్నిసార్లు ఈ ఎక్కడో పడేసిన ఉంటుంటాయి కొన్ని దిష్టి తీసి పడేసినా ఉంటుంటాయి అటువంటి వాటి వల్ల కూడా కనెక్ట్ అవుతూ ఉంటుంది ఈ కుజులు పాడైనప్పుడు అలాగే శనిగనక పాడైతే ఈ కన్యాలగ్నం వారికి ఇది వీళ్ళ కంటే కూడా వీళ్ళు తీసుకునే నిర్ణయాలు అండ్ సంతానం మీద ఎక్కువ ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది అంటే ఒక్కొక్కసారి మేనమానం మీద కూడా పడుతూ ఉంటుంది అనుకోండి ఎఫెక్ట్ అది అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి ఏ గ్రహం స్పాయిల్ అయ్యి ఆ దశలు నడుస్తున్నాయి ఆ గ్రహానికి సంబంధించిన దానం ఇవ్వడం చేస్తూ ఉండండి అదేవిధంగా మీరు ఎక్కువగా కూడా వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళొస్తూ ఉంటే ఎక్కువ మీకు దీని మీద ఎఫెక్ట్ అనేటువంటిది పడదు కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి అందరికీ ఒకైతే అయితే కుంభం వారు ముఖ్యంగా ఏదైనా మట్టడం వల్ల జరుగుతుంటాయండి శని దశల్లో అంటే మనం చూస్తూ ఉంటాం చూసారా ఎక్కడో రోడ్డు మీద ఏదో వేశారండి దాన్ని వెళ్ళి తొక్కాము అందుకే అక్కడి నుంచి అని అది ఎప్పుడు జరుగుతుంది అందరికీ జరగదు మళ్ళీ అది మీ లగ్నాధిపతి వీక్గా ఉండి మీ రవి గనక స్పాయిల్ అయితే అప్పుడు ఏదో తొక్కేసి వచ్చాడు అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటారు అలాంటప్పుడు చిన్న దృష్టి తీసుకుంటే పోతుంది కూడా అది కాకపోతే ఎందుకు కుంభలగ్నం వారికి అంటే లగ్నాధిపతి వ్యయాధిపతి ఒక్కడే అంటే పాదాలకి కారకుడు శని అవుతాడు ముఖ్యంగా వీళ్ళకి కుంభలగ్నం వారికి అలాంటప్పుడు శని స్పాయిల్ అయ్యాడు ఆ మహాదశ లేదా అంతర్దశ నడుస్తుంది తెలియని ఒక భ్రమలు సర్వసాధారణంగా ఇట్లాంటి జరిగిన ప్రేమవుతుంది అంటే నిద్రపడదు తొందరగా నిద్రపట్టదు ఒకవేళ పట్టినా సరే చెడు చెడు కళలు రావడం ఎవరెవరో కళ్ళలోకి రావడం లేకపోతే కొన్ని కొన్ని ఆకారాలు కొంతమంది కనిపిస్తుంటాయి కూడా ఎదురుగా కనిపిస్తుందండి నాకు తెల్లటి ఆకారం అది ఏంటో నన్ను పిలుస్తుంది అంటూ ఉంటారు దాని ఏమిటంటే ఒకటి ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవడం ఒకటి మీ పితృదేవతలు అంటే మీ పూర్వీకుల్లో ఎవరైనా వచ్చి మీకు వాళ్ళకి చేయమని చెప్పడం రెండవది మీరు భ్రమపడ్డం కూడా ఉంటుంది ఎప్పుడో జరుగుతుందండి భ్రమని దీన్ని ఎలా గుర్తించాలి అంటే మీకు ఇది భ్రమ నిజమా అనడానికి దేవత సంబంధించిన కార్యక్రమాలు నార్మల్గా చేసుకుంటూనే ఉంటారు వాళ్ళు ఎక్కడ కూడా తేడా రాదు మీకు భ్రమ అనుకోండి మధ్యలో ఉలిక్కిపడ్డాలు ఇట్లాంటివి ఉండవు కానీ భ్రమ కాకకుండా నిజంగా ఏదైనా మీకు వచ్చింది ఏదో తొక్కడం వల్ల వచ్చిందంటే మధ్యలో ఉలిక్కి పడ్డాలు ఇట్లాంటివి జరు జరుగుతూ ఉంటాయి అయితే మీకు ప్రధానంగా పంచమాధిపతి బుధుడు అవుతాడు కాబట్టి ఓం నమో నారాయణాయ అనే మంత్రం మీ బుధగ్రహం కనుక బాగున్నట్లయితే ఆ ఒక్క మంత్రం చాలు మీకు అన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అదేవిధంగా కొంతమంది చూడండి ఆస్తుల కోసం ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమందిని అది ఎప్పుడు జరుగుతుంది అంటే శుక్ర కుజ రెండు గ్రహాలు కనుక పాడై జన్మజాతకంలో ఆ మహాదశలు అంతర్దశలు నడిచేటప్పుడు ఈ ఆస్తుల మూలంగా మీరు ఆస్తిని పొందితే వాళ్ళకి తగ్గుతుంది అనేటువంటి భావంతో కొంత అన్నదమ్ముల మీద కూడా అన్నదమ్ములకి కొన్ని కొన్ని ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు అలాంటప్పుడు పర్టికులర్గా మీరు స్వామి యొక్క స్తోత్ర పఠనం కనుక చేయడము లేదా వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ఏదో చేసేసుకోవాలనుకుంటారు అలా కాదు జస్ట్ నామం స్తోత్రం ఏదైనా మంచి గురువు గారి దగ్గర ఏదైనా అమ్మవారికి సంబంధించిన బీజాక్షరాలకు సంబంధించిన ఏదైనా మంత్రం లేదా లలిత చేసుకున్నా సరిపోతుంది అయితే ఇక్కడ ఈ సప్తమాధిపతి రవి గనక పాడయ్యాడు అనుకోండి అప్పుడు ఏమవుతుందంటే రవి రాహుతో స్పాయిల్ అయి ఉన్నప్పుడు వివాహం తర్వాత ఎక్కువగా జరుగుతాయి కొంతమంది కొంతమందికి వివాహానికి ముందు ఇట్లాంటి సిమ్టమ్స్ చూస్తే కొంతమందికి వివాహం తర్వాత జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు మరి ఏం చేయాలంటే వివాహం చేసుకోకూడదు అంటే కాదు అక్కడ వివాహానికి ముందు ఆ రవి ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో చూసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడం చేస్తూ ఉండాలి అదేవిధంగా ఒక్కోసారి చంద్రుడు స్పాయిల్ అవుతాడు కుంభలగ్నానికి ఆరో అధిపతి అప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క శత్రుత్వాలు కానివ్వండి మిస్అండర్స్టాండింగ్స్ కానివ్వండి అంత తల్లి ద్వారా వస్తూ ఉంటుంది అది కొంతకాలం ఉంటుంది అంటే చంద్రుడు పది సంవత్సరాల తన డ్యూరేషన్ టెన్ ఇయర్స్ ఒక్కొక్కసారి చంద్రుడు అంతర్దశ వచ్చింది ఏ సంవత్సరం రెండు సంవత్సరాలు ఒక ఆరు నెలలో అట్లా వచ్చింది అనుకోండి అప్పుడు ఏమవుతుందంటే ఆ కొద్ది కాలం మాత్రమే మనస్పర్ధలు పెరుగుతుంటాయి కాకపోతే మీకు ప్రతిసారి కూడా ఏదైనా ఒక గాలి కానీ ఏదైనా కానీ మనకేదో సినిమాల్లో చూపించినట్టు ఇదేదో మనిషిని పైకి లేపేసేయడము ఏదో పెద్ద ఆకారం వచ్చి మనుషులని ఇట్లా తిప్పేస్తున్నట్టు అంత ఏముండదు జస్ట్ మన మైండ్ మీద మన ఆలోచనల మీద మనం చేసే పనుల మీద మన రిలేషన్స్ మీద వీటి మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది అయితే అన్నము గనక దానంగా ఇస్తూ ఉన్నట్లయితే లేదా బలి అంటుంటారు బలి అంటే ఏదో కోళ్ళుని మేకల్ని కొయడం కదా అన్నాన్ని కూడా బలిగా పెడుతూ ఉంటారు అమ్మవారికి అమ్మవారి కంటే డైరెక్ట్గా అమ్మవారు ఎప్పుడూ తీసుకోదు కింద ఉండేటువంటి దేవత ఘనములు కొన్ని ఉంటాయి వాటికి పెడతారు వాటికి పెట్టి వాటిని తీసుకెళ్ళి బయట ఉండేటువంటి పక్షులకు కుక్కలకో లేకపోతే రకరకాలు ఉంటాయి కదా జంతువులు గోవుకు పెట్టడం వచ్చేస్తే ఆదోషం పూర్తిగా పోవడం అనేటువంటిది జరుగుతుంది అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కుంభం వారికి శని భగవానుడు ఎక్కువగా పాడైతే గనక వీళ్ళకి విదేశాలకు వెళ్ళడం వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంటుందని గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు శని పాడయ్యాడు విదేశాలకు వెళ్ళడం వల్ల నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అప్పుడు విదేశాల్లో ఉండగా లేకపోతే ఇక్కడ నుంచి బయలుదేరే ముందు కానీ శివాలయంలో నూనెను కనుక దానంగా ఇస్తూ కాలభైరవ అష్టకం గనక చదువుకున్నట్లయితే ఈ సింటమ్స్ కానీ ఇబ్బందులు కానీ తలుగుతాయి పూర్తిగా